కాడనో, ఒక చౌరస్తా కాడనో, ఒక ఇంటిలోనో, ఒక పంచాయతీ అయినప్పుడు నిజంగా నీకు రైతు రుణమాఫీ వచ్చిందా లేదా ఆలోచించమని చెప్పేసి రైతులను గుండె మీద చేసుకొని చెప్పమని చెప్పండి. నిజంగా ఈరోజు మేము గౌరవ ముఖ్యమంత్రి గారిని ఈ kodangal వేదిక ద్వారా మేము అభ్యర్థిస్తున్నాం, మేము విన్నపిస్తున్నాం. ఎవరు ఓట్లేసినా ఓట్లేయకపోయినా ప్రజలు ఇచ్చినటువంటి అంతిమ తీర్పు మేరకు మీరు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఎన్నుకోబడ్డారు. మా ప్రాంతానికి మా తరఫున మేము కూడా మీకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. కానీ ఈ kodangal గడ్డ నుంచి సంపూర్ణ రుణమాఫీ ప్రకటిస్తే రాష్ట్రం మొత్తం కూడా నమ్మేటటువంటి పరిస్థితి ఉన్నది. మరి kodangal గడ్డ మీద మేము చౌరస్తాకు వచ్చి ధర్నా చేసినటువంటి అవసరం మాకేమున్నది? నువ్వు మంచి ముఖ్యమంత్రి అయితే మేము ఒకటే ఒకటి సవాల్ చేస్తా ఉన్నాం, సంపూర్ణంగా kodangalలో ఏదైనా ఒక గ్రామంలో రుణమాఫీ జరిగితే ఇక్కడ ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే గాని పోటీ చేసి గెలుపొందినటువంటి ఎంపీటీసీ సర్పంచులు ఎవరు కూడా మిమ్మల్ని వచ్చేసారి ఎన్నికల్లో నిల్చోమని చెప్పేటటువంటి మాట కూడా మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఆలోచన చేయాలి. ఇంత మాట ఎందుకు అంటున్నాం? ఏ గ్రామంలో జరగలేదు. ఒక తండాలో పోయి అడిగితే జరగలేదంటారు, ఒక గ్రామంలో పోయి అడిగితే జరగలేదంటారు, ఒక మండల కేంద్రంలో పోయి అడిగితే జరగలేదంటారు. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం, ఒక బ్యాంకుకు పోయి సార్ రుణమాఫీ అయిన వాళ్ళు ఎంతమంది, ఎంతమంది రైతులు లిస్టులు ఉన్నారు చెప్పండి అంటే మాకు ఇయ్యొద్దు అనేటటువంటి ఆదేశాలు వచ్చినాయి సార్ అని చెప్తారు. ఇయ్యక్కనే మేమేమైనా దండయాత్రలు చేస్తున్నామా? మేమేమైనా దోపిడీలు చేస్తున్నామా? మేమేమైనా అడుగుతా ఉన్నామా? మేము అడిగేది కానీ కొట్లాడేది కానీ ఒకటే ఒకటి, గ్రామాల్లో ఉన్నటువంటి మన నియోజకవర్గంలో ఉన్నటువంటి రైతన్నలందరూ కూడా 100% రుణమాఫీ చేస్తే మేము కూడా రాబోయేటటువంటి రోజుల్లో ఎవరెక్కడ ఉంటారో తెలియదు కానీ తప్పకుండా రైతులకు మర్చిస్తుంది. మన kodangal గడ్డ మీరు కానీ మేము కానీ ఏదైతే అభివృద్ధి ఎంత అని అనుకుంటున్నామో అది తప్పకుండా అభివృద్ధి ఉండేటటువంటి పరిస్థితి వస్తుందని చెప్పి మాత్రమే అడుగుతా ఉన్నాం తప్ప మేము ఏదో ఒక పార్టీని వ్యతిరేకించాలి, ఏదో ఒక పార్టీని గొప్ప చేయాలనేటువంటి ఉద్దేశం కానే కాదు. మీరు ఇచ్చినటువంటి మాటను నెరవేర్చమని అడుగుతా ఉన్నాం తప్ప ఇంకొక మాట కాదు సోదరులారా, మీరు ఆలోచన చేయాలి.
మాజీ ఎమ్మెల్యే నరేంద్ర అన్న గారికి, అదేవిధంగా మహబూబ్ నగర్ జిల్లాని కింద మీద చేసి రేవంత్ రెడ్డి మన ముఖ్యమంత్రి జిల్లానే ఓడించి ఎమ్మెల్సీ పదవిని ధరించి మన టీఆర్ఎస్ జెండాను ఎగరవేసిన నాయకుడు డాషింగ్ డైనమిక్ హీరో నవీన్ రెడ్డి గారికి మన అందరి తరపు నుంచి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఇదే విధంగా అందరూ ఉన్న విషయాలన్నీ యాదగిరి మాట్లాడేసిండు, కొన్ని విషయాలు మాట్లాడదాం అనుకుంటున్నా. మన గౌరవ ముఖ్యమంత్రి గారు అన్నాడు, మేము అదే విధంగా ప్రశ్నిస్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి ఎమ్మెల్యే మన రేవంత్ రెడ్డి గారికి kodangal గడ్డ నుంచి హెచ్చరిస్తా ఉన్నాం.
100% రుణమాఫీ చేసి కొడంగల్కి వస్తావా, లేకుంటే వస్తూ వస్తూ బొమ్మరంపేటలో ముక్కు పట్టుకొని పడి చేస్తావా? దానికి మీరు జవాబు చెప్పాల్సిందిగా కోరుతున్నాను. అదేవిధంగా ఈ రోజు ధర్నా చేస్తా ఉన్నాం. రైతులకు 100% రుణమాఫీ అయ్యే వరకు ఈ ధర్నాను మనము ఇలాగే కొనసాగించాలని అందరికీ విన్నవించుకుంటున్నాను. జై Telangana.
ఒక్క విషయం గట్టిగా వినండి. చెప్పిండు తమ్ముడు, అన్ని విషయాలు చెప్పాడు, కానీ ఒక రెండు విషయాలు చెప్పి నేను కూడా ముగిస్తా. అయ్యా, ఎలక్షన్ కన్నా మొదలు ఇల్లు ఇల్లు తిరిగిండ్రు, అబద్ధాల మూట కట్టుకొని గ్యారంటీ కార్డ్ కడప కడప తిరిగిండ్రు. మేము ఇది చేస్తాము, ఇది చేస్తాము, ఇది చేస్తాము, ఒక్కటైనా సరిగా చేసిండ్రా? మరి ఈ రోజు మాకు ఆ అర్హత లేదా గల్లా బట్టి అడగడానికి? అరే ఆ రోజు నీ వచ్చి 6 గ్యారంటీ మాకు చూస్తే మరి ఎక్కడున్నాయని చెప్పి గట్టిగా అడగవచ్చు కదా. ఒక్కొక్క మాటనా? కోడలకు పైసలు ఇస్తామన్నారు, అత్తకు పైసలు ఇస్తామన్నారు, తాతకు పైసలు ఇస్తామన్నారు. రుణమాఫీ తమ్ముడు ఇప్పుడు చెప్పిండు, డిసెంబర్ 9 అన్నారు, 100 రోజులు అన్నారు, 15 ఆగస్టు అన్నారు. ఏది కూడా సక్సెస్ కాలేదు. మొదలు రాబోయే సమయంలో కూడా ఏది సక్సెస్ కాదు. జూట మాటల మూట పెట్టుకొని తిరగాలి, ప్రజలకు కూడా అర్థం కావాలి. వాస్తవానికి కొందరు ఏమంటున్నారంటే బాగా అయింది కోర్రి, ఎందుకు ధర్నా చేస్తారు మీరు, బాగా అయింది ఈశ్వరులు కదా, గుద్దిరు కదా, అప్పుడు ఏదో ఆశ గుద్దుకున్నారు. అప్పుడు తమ్ముడు అన్నట్టు 1,00,000 రూపాయలు ఇస్తాడు, బంగారం ఇస్తా, ఆశ పడతారు. నేను కూడా ఆశ పడతా, నాకు కూడా 2 రూపాయలు ఇస్తా అంటే నేను కూడా ఏటవుతున్నామో. కాబట్టి మేమందరం ఆలోచన చేయాలి. సమస్య నాదొక్కంది కాదు, Telangana ది 119 కాన్స్టిట్యున్సీస్. ఈ రోజు Telangana గడ్డ వచ్చిందంటే 14 సంవత్సరాలు వాళ్ళందరూ అంత కష్టపడి చేసుకుంటే అప్పుడు వచ్చింది. కానీ ఈ రోజు ఇవన్నీ ఏదో మాటలు మాట్లాడుతుంటారు, మేము అవి చేస్తాం ఇవి చేస్తామంటే ఎవడేం చేయడు. సో దయచేసి మీరందరూ కూడా అర్థం చేసుకోండి. మనం రాబోయే సమయంలో నీవు కాదు నేను కాదు, మన Telangana గడ్డ ప్రజలే తప్పకుండా దీనికి జవాబు.
తారీఖు నాడు నేను మాఫీ చేస్తా అన్నారు. ఎక్కడ పోయినావు ముఖ్యమంత్రి? మరి డిసెంబర్ 9 తారీఖు నాడు రుణమాఫీ కావాలి నా కాకూడదా? డిసెంబర్ 9 తారీఖు బాయ్ అందరు మంత్రులు కూర్చున్నారు. కూర్చొని ఏం మాట్లాడుకున్నారు? జనాలు మనకు ఎంపీలా ఓట్లు పడాయి, 100 రోజులకు మాఫీ చేస్తామని చెప్పిండ్రు. 100 రోజుల కన్నా మాఫీ చేయలే కదా రైతు కుటుంబాలకు, రైతులకు 2 లక్షలు రుణమాఫీ అడుగుతున్నా ముఖ్యమంత్రి గారిని. 100 రోజుల కూడా దుమ్మ కొట్టిండు. దుమ్మ కొట్టి ఏం చేసిండు? పార్లమెంట్ ఎలక్షన్లు వచ్చినాయి. ముఖ్యమంత్రి సీటు గట్టిగా ఉండాలంటే 10 ఎంపీ సీట్లన్నా గెలవాలి Telangana లో. ఎట్లా గెలవాలి? రైతులు ఓట్లు వేసేటట్లా లేరు కాబట్టి నేను 2 సార్లు చెప్పిన జనాలు నమ్మేటట్లు లేరు, రైతులు నమ్మేటట్లు లేరు. మూడోసారి ఏమని చెప్పాలి? ఏడికి పోతే యాదగిరిగుట్ట నరసింహస్వామి మీద ప్రమాణం చేయాలి, బాసర సరస్వతి మందిరం మీద ప్రమాణం చేయాలి, భద్రాచలం రామన్న గుడి మీద ప్రమాణం చేయాలి, మన kodangal కి వస్తే వెంకటేశ్వర స్వామి మీద ప్రమాణం చేసి 15 ఆగస్టు కల్లా రుణమాఫీ చేస్తాన్న మన ముఖ్యమంత్రి. ఏడున్నది ముఖ్యమంత్రి? అమెరికా చెక్కేసింది 10 రోజులు. ఏం చేసినా అమెరికా పోయి నేను ఫ్యాక్టరీలు తెస్తా, డబ్బు తెస్తా, నా Telangana అభివృద్ధి చేస్తా అన్నావు. నీ ముందల మాట ఇచ్చింది రైతు రుణమాఫీ చేయకుండా 12 రోజులు అక్కడ పారిపోయి వచ్చి హరీశ్వరరావు రాజీనామా చేయాలి, 15 ఆగస్టు కల్లా రుణమాఫీ చేస్తా అని మీరు మీరు కొట్లాడి పేద రైతులను నిండా ముంచిండు ఈ మన రేవంత్ రెడ్డి అని చెప్తా ఉన్నా. అవునా కాదా? ఊరుకు 5 మంది 600 మంది రైతులు ఉంటారు. మన రేగడి మైలారంలోనే 700-800 మంది రైతులు ఉన్నారు. 900 రైతులు ఉంటే ఎంతమంది మాఫీ? చూడండి పెద్ద మనుషులారా, మన రేవంత్ సర్కార్ ప్రభుత్వంకి ఈ విధంగా ఉన్నది. మన ముఖ్యమంత్రి ఓట్లేస్తే మన kodangal అభివృద్ధి చెందుతుందని గుద్దుడే గుద్దుతిమి, మంచిగా పాలిచ్చే బర్రె నా ఇంత కోసియంగా లంపిమి. ఇప్పుడు ఏడున్నాయి? ఛాయ్ లేదు, పాలు లేదు, పేదోళ్ళ భూములన్నీ గుంజుకొని ఫార్మాసిటీలంట, ఇంజనీరింగ్ కాలేజీలంట, నారాయణపేట kodangal ఎత్తిపోతల పథకాలంట అన్ని చేస్తా అంటున్నాడు. పాలమూరు రంగారెడ్డి నీళ్ళు వస్తే మన kodangal నియోజకవర్గానికి 2 లక్షల ఎకరాలకు నీరు తీసుకురానికి మన నరేంద్ర అన్న KCR కట్టుకొని ఉండే. డ్యాములు కట్టిండు, రిజర్వాయర్లు కట్టిండ్రు, అన్ని కట్టిండ్రు. ఇదివరకల్లా నీళ్లు వస్తుండే మన KCR వచ్చింటే. మన ఎమ్మెల్యే రేవంత్ రెడ్డి గెలిచి పాలమూరు రంగారెడ్డి బంద్ పెట్టి నారాయణపేట kodangal ఎత్తిపోతల పథకం తీసుకొస్తున్నాడు. సరే మంచిది, నీవు కూడా kodangal కు మంచిగానే చేస్తావు అనుకున్నాం. తీరా వచ్చి మంత్రివర్యులు ఏమని చెప్తాడు? బొమ్మరస్పేట మండలానికి 10,000 అంట, kodangal మండలానికి 3,000 అంట, దౌలతాబాద్ మండలానికి 10,000 అంట, మొత్తం 30,000 కాడికే పారుదల చేస్తామంట ఆయకట్టు. మరి పాలమూరు రంగారెడ్డి ఒక బొమ్మరస్పేట మండలానికే 60,000 ఎకరాలు ఇస్తా అని చెప్పిండ్రు. మరి kodangal నారాయణపేట ఎత్తిపోతల పథకము 3 మండలాలకు కలిసి 30,000 కూడా వస్తలేదు, 30,000 ఎకరాలు. మరి మన ముఖ్యమంత్రి చేసే అభివృద్ధి ఇదేనా అని నేను అడుగుతా ఉన్నా.
మనం అందరం ఆలోచన చేసుకోవాలి. ఏమన్నారు ఒక మంత్రి? లేదయ్యా, పాస్బుక్ ఎవరికి ఉంటే వాళ్ళకి మేము రుణమాఫీ చేస్తామయ్యా, మీకు ఎందుకయ్యా ఇంత కడుపు మంట, మేము రైతులకు రుణమాఫీ చేస్తే బీఆర్ఎస్ వాళ్ళ కండ్లు మండుతున్నాయని చెప్తున్నాను. ఇక్కడ ఉన్న వాళ్ళకి రైతు రుణమాఫీ అయితే మేము రోడ్ల మీద ఎందుకు కూర్చుంటాము? మరి బ్యాంకు వాళ్ళు మమ్మల్ని అప్పులు అడగకుండా మాకేదన్నా పంపిస్తావా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు? kodangal నియోజకవర్గంలో ప్రతి రైతు బాకీ నేను కడతా అని స్టేట్మెంట్ ఇవ్వమని చూద్దాం. లేదు, నా Telangana లో ఉన్న రైతులందరికీ బ్యాంక్ అధికారులు వాళ్ళ ఇంటి దగ్గరికి పోకుండే వాళ్ళ రుణాలన్నీ నేను మాఫీ చేస్తా. నెల కానీ 2 నెలలు కానీ ఇంకా 6 నెలలు టైం ఇస్తాం. 6 నెలల లోపల kodangal కాకుండా Telangana మొత్తం 119 నియోజకవర్గం లోపల అందరి రైతు కుటుంబాల 2 లక్షల రుణమాఫీ 6 నెలల లోపల రుణమాఫీ చేస్తే నీవు అప్పుడు ధన్యుడవని మేము సభాముఖంగా కోరుతా ఉన్నాం. ఏ రైతుకైనా రుణాలు పట్టుకుంటారు. మీరు గెలిచిన 8 మంది ఎంపీలు, 64 మంది ఎమ్మెల్యేలు కలిసి నీకు డబ్బులు తక్కువైతే పార్లమెంటు ఢిల్లీకి పోయి మోడీ కాళ్ళు మొక్కి మిగతా రైతుల రుణమాఫీ అని చేయాలని kodangal నియోజకవర్గంకి వెళ్ళి నీకు విన్నవించుకుంటున్నా ముఖ్యమంత్రి గారు. కరెంటు తీస్తున్నారు, వీళ్ళు నిద్రలో ఉంటారు, కరెంటు పోతే ఎవరికి తెలియదు అనుకున్నారు. ఆ దోమలు వచ్చి కరుస్తాయి, మనకు మెలకు వస్తుంది. దోమలు వచ్చి కరుస్తాయి, కరెంటు తీసింది Congress వాళ్ళు, లేవుండ్రా లేవుండ్రా చెప్తున్నాయని. ఆ దోమ గ్రామాల్లో 6 గంటలు ఇస్తుండే, మళ్ళా అదే పద్ధతి తీసుకొని వస్తుండే. ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తా అన్నాడు, నిజమే చెప్పిండు అతన్ని, కానీ మనం నమ్మలేము. ఇందిరమ్మ రాజ్యం చూసిండ్రు కదా మీరు, అంత పెద్ద మనుషులు, మేమైతే చిన్నోళ్ళం అయితే మేము చూడలేము. ఇందిరమ్మ రాజ్యంలో ఎట్లా ఉండే, ఎలక్షన్లు ఉంటే ఊళ్ళో ఎవరితో ఒక పెద్ద మనిషి ఏదో ఇట్లా పాకెట్లకి పెద్ద మనిషి చేతిలో పెడితే ఆడ ఉన్న ఊళ్ళో పెద్ద మనుషులు పక్క జర ఆగమైపోయింది. మనం 7,500 అన్నాం, వెనక్కి ఓట్లు వేసినాం. ఏడున్న 7,500 ఎకరాకి 7,500 ఇస్తాన్నాం కదా. నీవు ఇస్తా అన్న వాగ్దానాలు ఏమేం చెప్పినావో ప్రతి ఒక్కటి అమలు చేయాలని kodangal అంబేద్కర్ సాక్షిగా నీకు మా రైతుల తరఫున నేను కోరుతా ఉన్నాం.